హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేపలకి వెళ్ళాను. చేపలకి వెళ్ళానంటే నాకు సరైన చేపలు పడ్డాయి. అందులో ఇదొక వెరైటీ చేప పడింది. దీని పేరేంటో నాకు కూడా తెలియదు. ఒకవేళ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. మీరు నా ఛానల్ చూస్తూనే ఉండండి, నా వీడియో చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది నేను ఎర్ర వేసి పెట్టాను. ఎర్ర గేలానికి వచ్చి వేస్తే పడింది ఈ చేప. చూడండి, గేలం కట్ట గొంతులో గుచ్చుకుంది. దీనికి ముళ్ళులే ఉండవు, రెండు పట్టిక పట్టుకున్న చేప మనల్ని ఏమందు. పర్లే, ఇవాళ కూరకు నాకు సరైన చేప పడింది. నాకు ఇదే కాకుండా ముందు ఒక రెండు చేపలు పడ్డాయి, రెండు గొరసలు అయ్యి. చూడండి, ఇది పట్టుకోవడం చాలా డేంజరు. ఊరి చుట్టూ ముళ్ళు ఉంటుంది, ప్రాణం చాలా గట్టిది, బేగా చవద చేప. మీరు నా ఛానల్ చూస్తూనే ఉండండి.